Hi friends, welcome back to Harshajoy YouTube channel. నేను వచ్చేసి శ్రావణ మాసం కోసం అయితే ఇన్ని శారీస్ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఎందుకంటే శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు, ఇంకా ఫంక్షన్స్ ఇలా ఉంటాయి కాబట్టి ఇవన్నీ శారీస్ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఏమేమి తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో బాగుంది అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. గ్రీన్ కలర్ తీసుకుంటున్నాను. శుభకార్యాలకు ముందుగా గ్రీన్, రెడ్, ఎల్లో వాడతాం కదా, అలాగే నేను ఫస్ట్ గ్రీన్ చూపిస్తున్నాను మీకు. ఈ శారీస్ ఎంత రేటు పడ్డాయి కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. డ్రెస్సులు కూడా వచ్చేసి గ్రీన్ కలర్ శారీతో మొదలు పెడదాం. ఎందుకంటే మన శుభకార్యాలకి ఏ శుభకార్యమైనా పసుపు, గ్రీన్, రెడ్ ఈ కలర్స్ యూజ్ చేస్తాం కాబట్టి నేను గ్రీన్తో మొదలెడుతున్నాను. ఈ శారీ వచ్చేసి 900 రూపీస్ పడింది. గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఇలా ఇప్పుడు ట్రెండింగ్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా కలంకారీ లాగా వస్తుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ మెరూన్ 850 రూపీస్ పడింది. ఈ శారీ వచ్చేసి 850 రూపీస్ పడింది. ఇది ఇప్పుడు బాందిని శారీస్ అంటారు కదా, హాఫ్ కలర్ అవి అనమాట, ఆ శారీ అనమాట. ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీ. ఈ బ్లూ కలర్ శారీకి మెరూన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 850 పడింది. చాలా అంటే చాలా తక్కువ రేట్లో తీసుకున్నాను. ఇలా చాలా తక్కువ రేట్లో తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. గ్రీన్ కలర్ మల్టీ కలర్, ఇది మల్టీ కలర్ శారీ. ఇది చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇన్స్టాగ్రామ్ లో అయితే ఇట్లా నేను అంటున్నా, స్వైప్ చేస్తున్న కొద్దీ ఈ శారీసే కనిపిస్తున్నాయి నాకు. ఇది వచ్చేసి 1000 రూపీస్ పడింది. శారీ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా బాగుంది. ఈ శారీ ఎవరైనా కట్టుకోవచ్చు, మమ్మీ వాళ్ళు కట్టుకోవచ్చు, మనం కూడా కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ప్లెయిన్ లో ఇచ్చారు, క్రీమ్ కలర్ ప్లెయిన్ లో ఇచ్చారు. ఇలా ప్లెయిన్ లో ఉంటేనే ఈ మనం మల్టీ కలర్ తీసుకున్నాం కాబట్టి దీనికి దీనికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 1000 రూపీస్ పడింది నాకు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలంకారీ. ఇది ఇప్పుడు చాలా మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న శారీ. ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ చిన్న చిన్న బూటీస్ లాగా వచ్చి బాగుంది, కలంకారీ మోడల్లో కొంగిది.
దీని మీద రేట్ ట్యాగ్ అయితే లేదు, పోయినట్టుంది. ట్యాగ్ అయితే లేదు, పోయినట్టుంది. మా పిల్లలు తీసినట్టున్నారు. ఇది వచ్చేసి నాకు 1500 1800 పడ్డట్టు గుర్తుంది. ఇంకో sari purple colour plain sari. దీనికి ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. ఈ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది ప్లెయిన్ శారీ. ఈ శారీ వచ్చేసి 650 పడింది. ఈ శారీ కూడా నేను మిస్సమ్మ కలెక్షన్స్ లో తీసుకున్నాను, మణికొండలో. స్మూత్ గా ఉంది క్లాత్ అయితే. ప్లెయిన్ అండ్ ఇలా బ్లౌజ్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ శారీ. ఇది మా మమ్మీ కోసం తీసుకున్నాను. మా మమ్మీకి ఇటువంటి శారీస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం డైలీ వేర్కి. ఈ బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లౌజ్. ఇది మనం కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. 750 పడింది ఈ శారీకి. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. చాలా స్మూత్ గా మెత్తగా ఉంది ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ శారీ. ఇది మల్టిపుల్ కలర్ లో వచ్చింది. ఇది మల్టిపుల్ కలర్ లో వచ్చింది ఈ శారీ అయితే. ఈ శారీ చాలా అంటే చాలా బాగుంది. నేను ఇది బ్లౌజ్ కుట్టించుకున్నాను, ప్లెయిన్ గానే కుట్టించుకున్నాను. బ్లౌజ్ అయితే ప్లెయిన్ గానే కుట్టించుకున్నాను. చిన్న పఫ్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను నేను ఆల్రెడీ. హ్యాండ్స్ కి అయితే డిజైన్ ఇలా వచ్చింది. ఇలా లైన్స్ అనేవి మొత్తం శారీ మొత్తం వస్తుంది. ఇది వచ్చేసి చిన్న చిన్న పార్టీలకి అటు వెళ్ళడానికి కట్టుకోవచ్చు. ఈ శారీ ఇంతకుముందు చూపించిన శారీ సాంప్రదాయ సిల్క్స్ లో తీసుకున్నాను నేను. అది వచ్చేసి నిజాంపేటలో ఉంటుంది. వచ్చేసి ఇంకో శారీ తీసుకున్నాను. ఇది కూడా కొంచెం మల్టీ కలర్ శారీనే. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా నాకు 1000 రూపీస్ పడింది. నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటాను ఒక అక్క దగ్గర, భువన బోటిక్ అని. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్. చూడండి, ఇలా పెద్దగా బార్డర్ వచ్చి బాగుంది, కొత్తగా ఉంటుందని ట్రై చేస్తాను. 1100 పడింది, 1000 అన్నాను శారీ. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి నాకు చాలా ఫేవరెట్ కలర్. కానీ నేను తీసుకున్న శారీస్ ఒకదానికొకటికి సంబంధం లేకుండా ఉన్నాయి చూసారా. కానీ కలంకారీలో అయితే ఉన్నాయి చూసారా. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను ఇవన్నీ శారీస్. ఇది వచ్చేసి కొంగు, బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ లో వచ్చింది. శారీ వచ్చేసి మా ఆయనకు నచ్చి ఇది ట్రెండింగ్ అయిపోయింది అన్నా కూడా ఈ శారీ కలర్ బాగుంది అనేసి నాకు లేదని అంటే ఉంది, పట్టు చీరలలో ఉంది, ఇందులో లేదనేసి నాకు కొనిచ్చారు. ఇది కూడా 1000 రూపీసే పడింది. చాలా అంటే చాలా బాగుంది శారీ. 870 రూపీస్ ఈ శారీకి 870 రూపీస్ పడింది. చూడండి, క్లాస్ లుక్ గా ఉంటుంది ఈ శారీ కట్టుకుంటే అయితే.
కొంగు వచ్చేసి ఇది, ఇది వచ్చేసి కొంగు. అయితే చాలా స్మూత్ అంటే స్మూత్గా ఉన్నాయి. బ్లాక్ కలర్ శారీ నేను ఆల్రెడీ ఇది ఒకసారి కట్టుకున్నాను, కానీ ఇది కొత్తదే. ఇది కూడా దీని బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను. ఇది బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చింది. నేనేం చేశానంటే ఈ శారీలో క్లాత్ కట్ చేసి ఇలా హ్యాండ్స్ కుట్టుకున్నాను. క్లాత్ కట్ చేసి బ్లౌజ్ వేసుకున్నాను కాబట్టి కొంచెం నార్మల్ క్లాత్ ఉంటాయి కదా, బ్లౌజ్ క్లాత్, అది వేయించుకున్నాను. ఈ శారీ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి కట్టుకున్నాను, అయినా చూపిద్దామని చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో శారీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. షైనింగ్తో ఉంది శారీ, చాలా అంటే చాలా షైనింగ్తో ఉంది. ఇప్పుడు ప్లెయిన్ శారీస్ ట్రెండ్ అవుతున్నాయి కదా, అందుకని తీసుకున్నాను. ఇది వచ్చేసి జిమ్మిచ్చు శారీస్ అంటారు కదా, ఇప్పుడు ఇవి అంటే ట్రెండ్ అయిపోయిందా అంటే అయిపోలేదు, ఉందా అంటే ఉంది, అలా ఉంది. ఇప్పుడు వస్తున్న ట్రెండింగ్ శారీలలో ఇది ఒక శారీ, జిమ్మిచ్చు శారీస్. ఈ శారీ వచ్చేసి బ్లాక్ అండ్ మెరూన్ బార్డర్లో వచ్చింది. ఇది కూడా శారీస్ బాగుంటుంది. ఇది కూడా ఇంతవరకు కట్టుకోలేదు, కొత్త శారీస్ ఇవన్నీ. కొంగు వచ్చి రెడ్ కలర్లో వస్తుంది ఇలాగా. ఈ శారీ చాలా బాగుంది, స్మూత్గా ఉంటాయి శారీస్. ఇప్పుడు వచ్చేసి నార్మల్ శారీస్ అయితే అయిపోయాయి. పట్టు శారీస్ మొన్న కంచికి వెళ్ళాను. కంచికి వెళ్ళినప్పుడు 2 శారీస్ అయితే తీసుకున్నాను. చూడండి, ఈ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కొంగు. పట్టు శారీస్ జరీస్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేశాను ఈ శారీ. ఇది కంచి పట్టు శారీ. మేము మొన్న కంచికి వెళ్ళాము, కంచిలో తీసుకున్నాను ఈ శారీస్. ఇది వచ్చేసి వాళ్ళు 6000 అన్నారు. నేనేమన్నానంటే 6000కి 2 శారీస్ ఇవ్వండి అని అడిగాను, ఇచ్చేశారు. ఇది ఆ శారీ ఈ శారీ రెండు సేమే, కాకపోతే ఇప్పుడు దుర్గా నవరాత్రులప్పుడు maroon colour red colour saris కట్టుకుంటాం కదా, దానికోసం అని నేను ఈ శారీ 6000లో 2 శారీస్ ఏమంటే వాళ్ళు ఇచ్చారు. ఇది వచ్చేసి యాష్ కలర్ అండ్ మెరూన్ కలర్లో వస్తుంది. దుర్గా నవరాత్రులప్పుడు ఇంట్లో శారీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి ఈ శారీస్ తీసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి ఇది ఫుల్ పట్టు శారీ. ఇది తీసుకుని 2 మంత్స్ అవుతుంది నేను, కానీ ఇంతవరకు కట్టుకోలేదు. శారీస్ చూపిస్తున్నాను కదా అని ఈ శారీ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సింపుల్గా మగ్గం వర్క్ వేయించుకున్నాను. ఇది ఇలా సింపుల్ డిజైన్ వచ్చేలాగా వేయించుకున్నాను.
క్రీమ్ అండ్ గ్రీన్ కలర్లో వస్తుంది శారీ మొత్తం. బార్డర్ కూడా చాలా పెద్దగానే వచ్చింది.
గురించి తెలిసింది కదా, శారీస్ తీసుకోవాలనిపిస్తుంది. ట్రెండ్కి తగ్గట్టు మనము మారాలి కాబట్టి ట్రెండ్కి తగ్గట్టు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేటి అన్ని పండుగలు, రాఖీ పండుగ, ఇప్పుడు వినాయక చవితి ఉంది, దుర్గామాత నవరాత్రులు, దీపావళి, ఇలా నేను మళ్ళీ మళ్ళీ పోయి షాపింగ్ చేసే అంత టైం ఉండదు కాబట్టి ఇప్పుడే అన్ని శారీస్ తీసేసుకున్నాను. వీటి 3000 5000 అట్లా పెట్టి కొనుక్కోవడం కాకుండా నేను ఈ డ్రెస్సెస్ అనేవి మిస్సమ్మ కలెక్షన్లో తీసుకున్నాను. మణికొండలో ఉంది వాళ్ళ షాప్ వచ్చేసి. ఫుల్ సెట్ ఇది చూడండి, 1500 పడింది. 1500కి డ్రెస్ ఫుల్ సెట్ వచ్చిందంటే చున్నీ కూడా ఎంత బాగుంది చూడండి. చున్నీ ఎలా ఉంటుంది చూడండి. పాయింట్ కూడా ప్లాజా టైప్లో వచ్చింది. 1500కి ఇంత ఫుల్ సెట్, క్లాత్ కూడా చాలా బాగుంది. డీసెంట్గా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా డీసెంట్గా ఉంటుంది. ఇంకో కలర్ డ్రెస్, మల్టీ కలర్ లాగా చూడండి. దీనికి కూడా ఫుల్ సెట్ చూడండి, ప్లాజా టైప్లో. చున్నీ కూడా మనకి ఎంత బాగుంది చున్నీ డ్రెస్. ఇది వచ్చేసి 1950. ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది డ్రెస్. నాకు చాలా అంటే చాలా నచ్చిన డ్రెస్ చూడండి. చున్నీ చాలా ప్లెయిన్గా వచ్చింది, కూడా ప్లాజా టైపే. ఇంకొక డ్రెస్ చాలా బాగుంది, క్లాసీ లుక్తో సూపర్గా ఉంది. చున్నీ వచ్చేసి ఇలా హైలైట్ ఇచ్చారు. ఇలా ఈ డ్రెస్ ఉంటుంది, బాగుంది డ్రెస్ కూడా క్లాస్ లుక్తో. పాయింట్ వచ్చేసి ప్లాజా టైప్. చూసారు కదా ఫ్రెండ్స్, నా శారీస్ కలెక్షన్, డ్రెస్ కలెక్షన్స్ అయితే చూపించాను. మీకు ఇందులో ఏ డ్రెస్ బాగా నచ్చింది, ఏ శారీ నచ్చిందో కొంచెం కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Love you all. Bye bye.